సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల సృష్టికర్త అయినటువంటి ఆ అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే శోభిస్తాయి. ఆయన అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కరుణించేవాడు. మరియు ప్రవక్తలందరిపై ఆ అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క శాంతి శుభాలు కురువుగాక. ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలీహి వసల్లం వారిపై. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, స్తోత్రములు మరియు దరూద్ తర్వాత అన్నింటికంటే ఉత్తమమైన మాట అల్లాహ్ మాట మరియు అందరికంటే ఉత్తమమైన పద్ధతి ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం వారి పద్ధతి. అన్నింటికంటే నీచమైనది ఇస్లాంలో కొత్తగా సృష్టించబడినవి మరియు ఇస్లాంలో కొత్తగా సృష్టించబడిన ప్రతి కార్యము బిదాత్ కిందికే వస్తుంది మరియు ప్రతి బిదాత్ మార్గభ్రష్టత్వము మరియు ప్రతి మార్గభ్రష్టత్వము నరకంలోకి తీసుకువెళ్ళేదే. ఓ విశ్వాసులారా, అల్లాహ్కు భయపడండి. ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని చూస్తున్నాడనే భావన కలిగి ఉండండి. ఆయనను అనుసరించండి మరియు ఆయన అవిధేయత నుండి దూరంగా ఉండండి. సోదరులారా, అల్లాహ్పై విశ్వాసం కొరకు నాలుగు విషయాలపై విశ్వాసం తప్పనిసరి అని తెలుసుకోండి. ఒకటి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఉనికిపై విశ్వాసము. రెండు, ఆయన రుబూబియ్యత్ అనే విషయంపై విశ్వాసము. మూడు, ఆయన ఉలూహియత్పై విశ్వాసము. నాలుగు, ఆయన శుభ నామములపై, ఉత్తమ గుణగణాలపై విశ్వాసము. ఈ యొక్క ఖుత్బాలో మనం కేవలం ఆయన ఉనికి, అస్తిత్వంపై విశ్వాసం గురించి చర్చించుకుందాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉనికిపై విశ్వాసం కొరకు నాలుగు రకాల ఆధారాలున్నాయి. సహజ స్వాభావికమైనవి, హేతుబద్ధమైనవి, ధర్మపరమైనవి మరియు ఇంద్రియ జ్ఞానపరమైనవి. సహజ స్వభావము అల్లాహ్ ఉనికిని నిరూపిస్తుంది అనే విషయానికి వస్తే, ప్రతి సృష్టి ఎవరి నుండి ఏ నేర్పు, శిక్షణ మరియు ముందు ఆలోచన లేకుండా తన సృష్టికర్తను విశ్వసించే సహన సహజ గుణంపైనే పుడుతుంది. దివ్య ఖురాన్లో ఈ ఆయతు దీనికి ఆధారము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ ఆరాఫ్లోని నూట డెబ్బై రెండో వాక్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. వైద్ అఖద రబ్బుక మిన్ బనీ ఆదమ మిన్ దుహూరిహిం దుర్రియతహుం వ అష్హదహుం అలా అన్ఫుసిహిం అలస్తు బిరబ్బికుం ఖాలూ బలా షహిద్నా. నీ ప్రభువు ఆదం సంతతి వీపుల నుండి వారి సంతానాన్ని తీసి స్వయంగా వారిని వారికే సాక్షులుగా పెట్టి నేను మీ ప్రభువును కానా అని అడిగినప్పుడు, ఎందుకు కావు, నువ్వే మా ప్రభువు, ఈ విషయానికి మేమే సాక్షులుగా ఉన్నామని వారు చెప్పారు.
సోదర సోదరీమణులారా, మానవుడి సహజ స్వభావములో స్వభావములో అల్లాహ్ అస్తిత్వముపై విశ్వాసము ఉందని చెప్పడానికి ఈ ఆయతు ఆధారము. ఇక ఏదైనా బయటి ప్రభావం వల్లనే ఈ సహజ గుణం నుండి వైదొలిగిపోతాడు. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం ఇలా ప్రవచించారు, ప్రతి పిల్లవాడు సహజ స్వభావంపైనే పుట్టించబడతాడు. కానీ వాడి తల్లిదండ్రులు వాడిని యూదుడిగా, క్రైస్తవుడిగా, మజూసి అనగా అగ్ని పూజారిగా మార్చివేస్తారు. దీనివల్లే మానవుడికి ఏదైనా నష్టం జరిగినప్పుడు తమ సహజ స్వభావం ప్రకారం తమ భాషలో ఓ అల్లాహ్ అని అరుస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం గారి కాలంలోని అవిశ్వాసులు కూడా అల్లాహ్ ఉనికిని విశ్వసించేవారు. అల్లాహ్ దీని గురించి ఇలా సెలవిచ్చాడు, వల ఇన్ సఅల్తహుం మన్ ఖలఖహుం లయఖూలన్నల్లాహ్. మిమ్మల్ని పుట్టించిందెవరని నువ్వు గనక వారిని అడిగితే అల్లాహ్ అని వారు తప్పకుండా అంటారు. ఈ వాక్యం సూర్య లుఖ్మాన్ వాక్యం నెంబర్ ఇరవై ఐదులో తెలియచేయబడింది. ఈ విషయంలో ఈ విధమైనటువంటి అనేక ఆయతులున్నాయి. ఇక హేతుబద్ధమైన రీతిలో అల్లాహ్ అస్తిత్వాన్ని నిరూపించే విషయానికొస్తే వాస్తవం ఏమిటంటే, ముందు మరియు తర్వాత వచ్చే జీవులన్నింటినీ సృష్టించినవాడు ఒకడు తప్పకుండా ఉన్నాడు. ఆ సృష్టికర్తయే వీటన్నింటినీ సృష్టించాడు. ఎందుకంటే ఏదైనా వస్తువు తనను తాను ఉనికిలోకి తెచ్చుకోవడం అసాధ్యం. అస్తిత్వం లేనిది తనను తాను సృష్టించుకోలేదు. అదేవిధంగా సృష్టితాలు ఏ సృష్టికర్త లేకుండా అకస్మాత్తుగా ఉనికిలోకి రావడం రెండు కారణాల వలన అసాధ్యం. మొదటి కారణం, ఉనికిలో ఉన్న ప్రతి దానిని ఉనికిలోకి తెచ్చేవాడు ఒకడు ఉండటం తప్పనిసరి. దీనిని బుద్ధి మరియు షరీఅత్ ఇస్లాం ధర్మశాస్త్రం రెండు నిరూపిస్తున్నాయి. అల్లాహ్ సూరే తూర్ ముప్పై ఐదో వాక్యంలో ఇలా అంటున్నాడు, అమ్ ఖులిఖూ మిన్ గైరి షైఇన్ అమ్ హుముల్ ఖాలిఖూన్. ఏమిటి, వీరు సృష్టికర్త ఎవరూ లేకుండానే వారంతట వారే పుట్టుకు వచ్చారా, లేక వారే స్వయంగా సృష్టికర్తలా? రెండవ కారణం, అద్భుతమైనటువంటి వ్యవస్థలో పరస్పర సామరస్యముతో ఈ సృష్టి ఉనికిలోకి రావడం ఎటువంటి ఢీ మరియు ఘర్షణ లేకుండా వాటి కారణాలు మరియు కారకుల మధ్య మరియు స్వయం సృష్టితాల్లో ఉన్న పరస్పర గాఢమైన సంబంధం ఏ సృష్టికర్త లేకుండా అకస్మాత్తుగా ఉనికిలోకి వచ్చేశాయి అన్న మాటని పూర్తిగా తిరస్కరిస్తున్నాయి. ఎందుకంటే అకస్మాత్తుగా ఉనికిలోకి రావ ఉనికిలోకి వచ్చినది అస్తవ్యస్తంగా ఉంటుంది. అలాంటప్పుడు తన మనుగడ మరియు అభివృద్ధిలో ఈ విధమైన అద్భుత నిర్వహణను కలిగి ఎలా ఉంటుంది? ఇప్పుడు శ్రద్ధగా అల్లాహ్ యొక్క మాటను వినండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరే యాసీన్ నలభయో వాక్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, లషంసు యంబగీ లహా అన్ తుద్రికల్ ఖమర వలల్లైలు సాబికున్ నహార్ వకుల్లు ఫీ ఫలకి యస్బహూన్. చంద్రుణ్ణి పట్టుకోవడం సూర్యుని తరం కాదు, పగటిని మించిపోవడం రాత్రి వల్ల కాదు. అవన్నీ తమ తమ నిర్ధారిత కక్షల్లో తేలియాడుతున్నాయి. ఒక పల్లెవాసితో గనక నువ్వు నీ ప్రభువుని ఎలా గుర్తించావు అని అడిగితే అతను ఇలా సమాధానమిచ్చాడు: పేడని బట్టి జంతువుని గుర్తించవచ్చు, అడుగు జాడలు బట్టి ప్రయాణికుణ్ణి నిరూపిస్తాయి, అడుగు జాడలు ప్రయాణికుణ్ణి నిరూపిస్తాయి. అలాంటప్పుడు నక్షత్రాలతో అలంకరించబడిన ఆకాశం, విశాలమైన మార్గాలు గల భూమి, అలలు ఆడించే సముద్రం విని మరియు చూసే సృష్టికర్తను నిరూపించడం లేదా? అల్లాహ్ యొక్క అద్భుతమైన సృష్టి రాసుల్లో ఒకటి దోమ. అల్లాహ్ తాలా అందులో కూడా అనేక వివేకాలను సమకూర్చి ఉంచాడు. అల్లాహ్ దానిలో జ్ఞాపక శక్తి గుర్తించే గమనించే గమని గుర్తించే గమనించే శక్తి, తాకే, చూసే మరియు వాసన పీల్చే శక్తులను మరియు ఆహార ప్రవేశ మార్గం అమర్చాడు. కడుపు, నరాలు, మెదడు మరియు ఎముకలను నియమించాడు. సరి అయిన అంచనా వేసే మార్గం చూపాడు మరియు ఏ వస్తువును అనవసరంగా సృష్టించలేదు. ఆయన పరమ పవిత్రుడు, సర్వలోపాలకు అతీతుడు. ఒక కవి అల్లాహ్ను పొగుడుతూ ఇలా వ్రాశాడు: చిమ్మని చీకటిలో దోమ విప్పే రెక్కను చూసేవో అల్లాహ్, ఆ దోమ మెడలో ఉన్న నరాల సంగమాన్ని చూసేవాడా? మరియు దాని సన్నని ఎముకలపై ఉన్న మాంసాన్ని చూసేవాడా? దాని నరాలలో ఉన్న రక్తము శరీర ఒక భాగము నుండి మరో భాగానికి చేరే రక్త ప్రవాహాన్ని చూసేవాడా? దోమ కడుపులో పోషించబడుతున్న పిండాన్ని ప్రేగుల చీకటిలోంచి ఎటువంటి శ్రమ లేకుండా చూసేవాడా? అది నడుస్తున్నప్పుడు, వేగంగా పరిగెత్తేటప్పుడు దాని అడుగు జాడలను చూసేవాడా? చిమ్మని చీకటి మరియు భయంకరమైన సముద్రము లోతులో ఉన్న అతి సూక్ష్మమైన జీవులను చూసేవాడా? నా తౌబా స్వీకరించు మరియు నా పూర్వ పాపాలన్నింటినీ క్షమించు. సోదరులారా, సారాంశం ఏమిటంటే ఈ సృష్టితాలు తమను తాము సృష్టించుకోలేనప్పుడు మరియు అవి అకస్మాత్తుగా ఉనికిలోకి రాలేనప్పుడు దీని అర్థం వీటిని సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు, ఆయనే అల్లాహ్. అల్లాహ్ తాలా ఈ హేతుబద్ధమైన మరియు ఖచ్చితమైన ఆధారాన్ని సూరే తూర్ ముప్పై ఐదో వాక్యంలో ఇలా ప్రస్తావించాడు: అమ్ ఖులికు మిన్ గైరి షైఇన్ అమ్ హుముల్ ఖాలిఖూన్. ఏమిటి, వీరు సృష్టికర్త ఎవరూ లేకుండానే వారంతట వారే పుట్టుకు వచ్చారా, లేక వారే స్వయంగా సృష్టికర్తలా? అంటే వారు ఏ సృష్టికర్త లేకుండా పుట్టలేదు మరియు వారు స్వయాన్ని సృష్టించుకోలేదు. అలాంటప్పుడు వారి సృష్టికర్త అల్లాహ్ తబారక్ వతాలా అని స్పష్టమైంది.
సోదరులారా, అందుకని మహాప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం సూరే తూర్ పఠిస్తుండగా జుబైర్ బిన్ ముతఈం రదియల్లాహు అన్హు వింటున్నప్పుడు ప్రవక్త ఇదే ఆయత్ వద్దకు చేరుకున్నప్పుడు జుబైర్ బిన్ ముతీం రదియల్లాహు అన్హు అప్పుడు అవిశ్వాసి, కానీ ఇలా అన్నాడు, నా గుండె ఆగిపోతుందేమో అనిపించింది. అప్పుడే మొదటిసారిగా నా మనసులో ఇస్లాం చోటు చేసుకుంది. అల్లాహ్ నాపై మీపై ఖుర్ఆన్ శుభాలను అవతరింపు చేయుగాక. నాకు మీకు అందులో ఉన్న వివేకము లాభము ద్వారా ప్రయోజనం చేకూర్చుగాక. నేను నా మాటను ముగిస్తున్నాను మరియు నా కొరకు మీ కొరకు క్షమాపణ కోరుతున్నాను. మీరు కూడా మీరు మీరు కూడా కోరండి. నిస్సందేహంగా అల్లాహ్ చాలా క్షమించేవాడు మరియు కరుణించేవాడు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. ఓ ముస్లిముల్లారా, అల్లాహ్ ఉనికిపై షరియత్ పరమైన ఆధారాల విషయానికొస్తే ఆకాశ ఆకాశ గ్రంథాలన్నీ అల్లాహ్ ఉనికిని నిరూపిస్తాయి. ఎందుకంటే ఈ గ్రంథాలు జీవులకు ఇహపర లోకాల ప్రయోజనాలు చేకూర్చే ఆదేశాలతో అవతరించాయి. కావున ఈ గ్రంథాలు వివేకవంతుడైన జీవుల లాభ ప్రయోజనాల జ్ఞానమున్న ప్రభువు తరపున అవతరించబడ్డాయి అని నిరూపిస్తున్నాయి. అందులో ఉన్న విశ్వ సమాచారాన్ని ప్రస్తుత పరిస్థితులు ధృవీకరిస్తున్నాయి. ఆయన ఇచ్చిన సమాచారం ప్రకారం అన్ని వస్తువులను సృష్టించగల సమర్థత ఉన్న ప్రభువు తరపున అవతరించబడ్డాయని ఇవి దైవ గ్రంథాలు నిరూపిస్తున్నాయి. ఇదే విధంగా ఖుర్ఆన్ యొక్క పరస్పర సామరస్యము, అందులో పరస్పర విభేదాలు లేకపోవడం, దాని ఒక భాగం మరో భాగాన్ని ధృవీకరించడం వివేకవంతుడు జ్ఞానవంతుడైన అల్లాహ్ తరపు నుండి వచ్చిందని చెప్పడానికి ఇది ఖచ్చితమైన ఆధారము. అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు, అఫలా యతదబ్బరూనల్ ఖుర్ఆన్ వలౌ కాన మిన్ ఇంది గైరిల్లాహి లవజదు ఫీహి ఇఖ్తిలాఫన్ కసీరా. ఏమిటి, వారు ఖుర్ఆన్ గురించి యోచన చేయరా? ఒకవేళ ఇది గనక అల్లాహ్ తరపున కాక ఇంకొకరి తరపున వచ్చి ఉంటే అందులో వారికి ఎంతో వైరుధ్యం కనపడేది. సూరతున్ నిసా వాక్యం నెంబర్ ఎనభై రెండు. ఏ ప్రభువు అయితే ఖుర్ఆన్ ద్వారా మాట్లాడాడో ఆ ప్రభువు యొక్క ఉనికిని నిరూపించే ఆధారము ఆయనే అల్లాహ్. ఇక ఇంద్రియ జ్ఞానం అల్లాహ్ అస్తిత్వాన్ని నిరూపించే విషయానికొస్తే ఈ విషయం రెండు రకాలుగా నిరూపించవచ్చును. మొదటి రకం అల్లాహ్ తాలా పిలిచే వారి పిలుపుని వినడం, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడం అనేది మనము వింటూ చూస్తూ ఉంటాము. ఇది అల్లాహ్ ఉనికిని నిరూపించే దృఢమైన ఆధారము. ఎందుకంటే దువా స్వీకరించబడము ద్వారా ఆయనను పిలిచే పిలుపును వినే మరియు చేసే దువాను స్వీకరించేవాడు ఒకడు ఉన్నాడని తెలుస్తుంది. అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు, వనూహన్ ఇద్ నాదా మిన్ ఖబ్లు ఫస్తజబ్నా లహు ఫనజ్జైనాహు వఅహ్లహు మినల్ కర్బిల్ అజీమ్. అంతకు ముందు నూహ్ మొరపెట్టుకున్నప్పటి సమయాన్ని కూడా గుర్తు చేసుకోండి. మేము అతని మొరను ఆలకించి ఆమోదించాము. సూరతుల్ అంబియా వాక్యం నెంబర్ డెబ్బై ఆరు.
అదేవిధంగా అల్లాహ్ మరొక చోట ఇలా సెలవిచ్చాడు, ఇద్ తస్తగీసూన రబ్బకుం ఫస్తజాబ లకుం అన్నీ ముమిద్దుకుం బి అల్ఫిం మినల్ మలాయికతి ముర్దిఫీన్. సహాయం కోసం మీరు మీ ప్రభువును మొరపెట్టుకున్న ఆ సందర్భాన్ని కూడా జ్ఞప్తికి తెచ్చుకోండి, మరియు అల్లాహ్ మీ మొరను ఆలకించాడు కూడా. సూరతుల్ అన్ఫాల్ వాక్యం నెంబర్ తొమ్మిది. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ఒక వ్యక్తి జుమా రోజు మెంబర్పైకి ఎదురుగా ఉన్న తలుపు నుండి మస్జిదే నబవీలోకి వచ్చాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలబడి ఖుత్బా ఇస్తున్నారు. అతను ప్రవక్తకు ఎదురుగా నిలబడి ఇలా అన్నాడు, వర్షాలు కురవక జంతువులు చనిపోయాయి, మార్గాలు మూతపడిపోయాయి, కావున మీరు వర్షాల కొరకు అల్లాహ్తో దువా చేయండి. అది విన్న వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దువా కొరకు చేతులు ఎత్తి అల్లాహుమ్మస్కినా అల్లాహుమ్మస్కినా అల్లాహుమ్మస్కినా, ఓ అల్లాహ్ మాకు నీరు వర్షం కురిపించు, ఓ అల్లాహ్ మాకు నీరు వర్షం కురిపించు, ఓ అల్లాహ్ మాకు నీరు వర్షం కురిపించు అని దువా చేశారు. అనస్ రదియల్లాహు అన్హు గారు ఇలా అన్నారు, అల్లాహ్ సాక్షిగా ఆకాశంలో దూర దూరం వరకు మేఘాలు గాని, మేఘపు ముక్క గాని, లేదా మరే విషయం అంటే వర్షానికి చిహ్నంగా గాలి గాని మొదలగునవి ఇంకా మా మధ్య మరియు సలా కొండ మధ్య మబ్బు ఉన్నా కనిపించకపోవడానికి ఏ ఇల్లు కూడా లేదు. కొండ వెనుక నుండి ఢాలుకి సమానమైన మేఘాలు వస్తూ కనిపించాయి. ఆకాశానికి మధ్యలో చేరాయి, నలువైపులా క్రమ్ముకున్నాయి. వర్షం కురవడం మొదలైంది. అల్లాహ్ సాక్షిగా ఒక వారము వరకు మేము సూర్యుణ్ణి చూడలేదు. తరువాత జుమా రోజున ఆ ఆ ఓ వ్యక్తి ఆ తలుపు నుండి లోపలికి వచ్చాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిలబడి ఖుత్బా ఇస్తున్నారు. ఆ వ్యక్తి నిలబడి మాట్లాడుతూ, ఓ ప్రవక్త, వర్షం ఎక్కువగా కురవడం వలన సంపద నాశనమైపోయింది, మార్గాలు మూతపడిపోయాయి, వర్షాలు ఆగిపోవాలని అల్లాహ్తో దువా చేయండి. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతులెత్తి ఇలా దువా చేశారు. అల్లాహుమ్మ హౌలనా వలా అలైనా, అల్లాహుమ్మ అలల్ ఆకామ్ వజ్జిరాబ్ వబుతూనిల్ ఔదియా వమనాబితి షజర్. ఓ అల్లాహ్, మాపై కాకుండా మా చుట్టుపక్కల వర్షాన్ని కురిపించు, దిబ్బలపై, పర్వతాలపై, కొండలపై, లోయల్లో మరియు తోటల్లో. ఈ దువా తరువాత వర్షం ఆగిపోయింది. మేము ఎండలో బయటకు వచ్చాము. ఎవరు స్వచ్ఛ మనసుతో అల్లాహ్ వైపుకు మరలి దువా స్వీకరించబడే సాధనాలతో అల్లాహ్ను అల్లాహ్తో దువా చేస్తే అల్లాహ్ తప్పకుండా స్వీకరిస్తాడు. ఈరోజు కూడా దువా స్వీకరించబడే సందర్భాలను, అద్భుతాలను కూడా మనం చూడవచ్చు.
ఇంద్రియ జ్ఞానం అల్లాహ్ ఉనికిని నిరూపించే రెండవ రకం ఏమిటంటే ప్రవక్తలకు అల్లాహ్ ఇచ్చిన అద్భుతాలు. వాటిని ప్రజలు చూస్తూ వింటూ ఉంటారు. ఇవి కూడా ప్రవక్తలను పంపిన అల్లాహ్ ఉనికిని నిరూపించే ఖచ్చిత ఆధారాలు. ఎందుకంటే ఇవి మానవుడితో సాధ్యమయ్యేవి కావు. అల్లాహ్ ప్రవక్తలకు మద్దతు పలుకుతూ వారికి ఈ అద్భుతాలను ప్రసాదిస్తాడు. ఉదాహరణకు మూసా అలీహిస్సలాం వారికి ప్రసాదించిన అద్భుతం, ఎప్పుడైతే అల్లాహ్ మూసా అలీహిస్సలాంకి తన లాఠీని సముద్రంపై కొట్టమని ఆజ్ఞాపించాడో అప్పుడు ఆయన కొట్టారు. దాని వలన పన్నెండు పొడి మార్గాలు ఏర్పడి వాటి వారి ముందు నీరు కొండ మాదిరిగా నిలబడింది. ఓ విశ్వాసులారా, అల్లాహ్ ఉనికిని విశ్వసించాలని సహజ స్వభావము మరియు ఇంద్రియ జ్ఞానము నిరూపిస్తున్నాయి. కాబట్టి ప్రవక్తలు తమ జాతి వారితో ఇలా అన్నారు, అఫిల్లాహి షక్కున్ ఫాతిరిస్ సమావాతి వల్ అర్స్, ఏమిటి భూమాకాశాల నిర్మాత అయిన అల్లాహ్ పైనే మీకు అనుమానం ఉందా? సూరతుల్ ఇబ్రాహీం వాక్యం నెంబర్ పది. సారాంశం ఏమిటంటే అల్లాహ్ ఉనికిపై విశ్వాసం మానవుడి సహజ స్వభావముతో స్థిరపడి ఉంది. బుద్ధి, తెలివి, ఇంద్రియ జ్ఞానం మరియు షరీయత్లో తెలిసిన విషయమే. అల్లాహ్ మీపై కరుణించుగాక. సోదరులారా, తెలుసుకోండి, అల్లాహ్ మీకు ఒక గొప్ప సత్కార్యం గురించి ఆజ్ఞాపించాడు. ఇన్నల్లాహ వ మలాయికతహు యుసల్లూన అలన్ నబీ యా అయ్యుహల్లదీన ఆమను సల్లు అలైహి వసల్లము సల్లిము తస్లీమా. నిశ్చయంగా అల్లాహ్ ఆయన దూతలు కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై సలాత్ దరూద్ పంపిస్తున్నారు. ఓ విశ్వాసులారా, మీరు కూడా ఆయనపై దరూద్ పంపండి, అత్యధికంగా ఆయనపై సలాములు పంపండి. చివరిగా అల్లాహ్తో దువా చేస్తున్నాను. ఓ అల్లాహ్, మా దేశాలలో భద్రతను ప్రసాదించు, మా నేతల వ్యవహారాన్ని సరిదిద్దు, సన్మార్గం చూపే మరియు సన్మార్గంపై నడిచేవారిగా చెయ్యి. ఓ అల్లాహ్, మా పరిపాలకులకు నీ గ్రంథానికి కట్టుబడి ఆజ్ఞపాలన చేసే భాగ్యాన్ని ప్రసాదించు. ఓ అల్లాహ్, మా పాపాలను మరియు మా ఆచరణలో ఏర్పడిన కొరతను క్షమించు. ఓ అల్లాహ్, మాకు ఈ ప్రపంచంలో పుణ్యాన్ని మరియు పరలోకంలో సాఫల్య సాఫల్యాన్ని ప్రసాదించు. నరక శిక్షల నుండి మమ్ములను కాపాడు. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.